హాయ్ అండి, rice తో చాలా వెరైటీస్ ట్రై చేసి ఉంటారు కదా, కానీ మిగిలిన rice తో ఎప్పుడైనా ఈ రెసిపీ ట్రై చేశారా? rice ని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మిక్సీలో వేసి ఇలా ముద్దగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్, క్యాప్సికము, ఇంకా క్యాబేజీ ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, కొంచెం చిల్లీ పౌడర్, అంటే మన టేస్ట్కి తగ్గట్టు మన స్పైసీని బట్టి, ఇంకా కొంచెం టర్మరిక్ కూడా వేసుకొని మంచిగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన హ్యాండ్స్కి ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసి rice ని ఇలా బాల్స్ లాగా చేసుకొని నేను చూపించిన షేప్లో టిక్కీ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. దగ్గరున్న క్వాంటిటీ మొత్తాన్ని సో అన్నిటిని ఇలా టిక్కీ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్ని హీట్ చేసుకొని పైన లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న టిక్కీలన్నిటిని ఇందులో ఒక్కొక్కటిగా పెట్టేసేయాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని 2 సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మనం డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఇది కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇంతే, ఇన్స్టాంట్ గా మన snacks అయితే రెడీ అయిపోతాయి. అండ్ నేను ఇది అయితే డీప్ ఫ్రై చేసిన snacks, ఇంకొకటి ఇది పాన్ ఫ్రై చేసినది. రెండు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా చాలా బాగుంటది. పిల్లలకైతే బెస్ట్ snacks రెసిపీ, చాలా ఈజీగా అయిపోతుంది. rice కూడా వేస్ట్ అవ్వదు. మీరు కూడా డెఫినెట్లీ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.